అందరికీ నమస్కారం. సభ ప్రారంభం చేస్తున్నాము.
మాట్లాడకమని వాళ్ళని మాట్లాడకమని చెప్పండి.
స్వయం సహాయక సభ్యులు వారి మార్గదర్శకులు మాధురి గారు, న్యూ ఇండియా పత్రిక, న్యూ ఇండియా ఇన్సూరెన్స్ ప్రాంతీయ కార్యాలయ వైద్యులు డాక్టర్ శ్యామన్, డాక్టర్ రాజరేఖ గారు, NIZAMABAD కార్యాలయ సహోద్యోగులు, ఏజెంట్లు, ఈరోజు ఈ శిబిరం నిర్వహించబోతున్న మెడికవర్ హాస్పిటల్ వైద్యులు మరియు వారి సిబ్బంది, మరియు ఈ సభకు విచ్చేసిన ప్రెస్ మీడియా వారు అందరికీ న్యూ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం. అందరికీ శుభోదయం. అలాగే కొత్తగా రాబోతున్న ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ చాలా మంచి జరగాలని న్యూ ఇండియా తరపు నుంచి విష్ చేస్తున్నాము. ఈరోజు సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఒక రెండు మాటల్లో చెప్తాను. కంపెనీ మండల అధికారిని. మా ఆఫీసు ఆర్మూర్ రోడ్డు శ్రీరామ గార్డెన్స్ ఆపోజిట్లో ఉంటుంది. అలాగే మేము మెడికవర్ హాస్పిటల్ వాళ్ళతో కలిపి ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. అంటే హెల్త్ క్యాంప్ అన్నమాట, ఆరోగ్య సంరక్షణ శిబిరం ఇది. మా కంపెనీ గురించి మొదటగా రెండు మాటలు చెప్తాను. మా కంపెనీ ప్రపంచవ్యాప్తంగా 28 దేశాల్లో ఉంది. అలాగే ఇండియాలో 2400 ఆఫీసులు ఉన్నాయి మాకు. దాదాపు 13,000 మంది స్టాఫ్ ఉన్నారు. ఇది ఒక ప్రభుత్వ రంగ సంస్థ. ఇదేంటంటే ప్రజా సంక్షేమం గురించి ఎన్నో రకాల పాలసీలు తయారు చేశారు. ఇన్సూరెన్స్ కంపెనీ LIC ఎట్లాగో మాది కూడా ఏంటంటే వెహికల్స్, అలాగే పశువుల్ని, మనుషుల్ని అన్నింటినీ ఇన్సూరెన్స్ చేసే సంస్థ అన్నమాట ఇది. ఇందులో ఏంటంటే చాలా చిన్న చిన్న పాలసీలు 60 రూపాయల నుంచి మొదలుకొని చాలా పాలసీలు ఉన్నాయి. అలాగే ఆరోగ్య బీమా కూడా ఉంది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వంతో కలిసి, అలాగే ఈ ఆసుపత్రులన్నిటితో కలిసి గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ ఒకటి ఆరోగ్యం యొక్క ఆరోగ్య సంరక్షణ యొక్క ఆవశ్యకత ఒకటి, అలాగే అనుకోని అవాంఛనీయమైనటువంటి ఏదైనా కానీ ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మనము బీమా ద్వారా మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది మన ఉద్దేశం. ఇక్కడ మీ యొక్క అంటే మీ సందేహాలన్నింటినీ కూడా ఏవైనా తీర్చుకోవడానికి ఇక్కడ వైద్యులు 5గురు వచ్చి ఉన్నారు. వారిని మీ యొక్క వారిలో హైదరాబాద్ నుంచి డాక్టర్ క్రాంతిరేఖ గారు వచ్చారు. ఆవిడ సభ డయాస్ మీదకి ఇన్వైట్ చేస్తున్నాము. అలాగే డాక్టర్ శ్యామ్ గారు, వారిని కూడా డయాస్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మేడం మాధురి గారు, మేము అడగగానే ఈ కార్యక్రమానికి ఎంత చాలా సహాయం అందించారు, దానికి చాలా కృతజ్ఞతలు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే సంగతి మనందరికీ తెలుసు. అయితే ఎప్పటికప్పుడు మనం ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటూ ఉంటే మనకి ఏదైనా తేడా ఉంటే వెంటనే తెలుస్తుంది. కాబట్టి దానికోసం ఈ శిబిరాలు అనేవి చాలా చక్కని అంటే హెల్ప్ చేస్తున్నాయి అందరికీ. హాస్పిటల్స్ వాళ్ళు చేసే ఈ శిబిరాలు అనేవి మనందరికీ మన గురించి మన ఆరోగ్యం ఎలా ఉన్నది అనేది తెలుసుకోవడానికి మంచి అవకాశం. కాబట్టి ఈ శిబిరాన్ని బాగా వినియోగించుకోండి మీరు. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉంటే తీర్చుకోండి. అలాగే అంటే మరలా ఇంకోసారి చెప్పేది ఏంటంటే మీకు ఏదైనా కానీ ఎప్పుడైనా అవాంఛనీయంగా ఏవైనా సంఘటనలు జరగడానికి మా ఇన్సూరెన్స్ బీమా తరపు నుంచి చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. కోఆర్డినేటర్ శోభారాణి గారిని డాష్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
బాలాజీ గారు. అలాగే.
మధ్యలో బ్యానర్
ఏంటిది హెల్త్ ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది అనేది ఒక 2 minutes చెప్తాను. ఎందుకంటే మనకు కొంచెం లేట్ అయింది కాబట్టి నెక్స్ట్ ప్రోగ్రాంలోకి ముందుకు వెళ్ళిపోదాము. అసలు హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఎవరికైనా తెలుసా? మనకు అందరికి, ఎవరికి మనలో ఎవరికైనా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది విన్నారా పేరైతే? ఇన్సూరెన్స్ అంటే మనకు సాధారణంగా తెలిసింది ఏంటంటే ఉంటారు. లైఫ్ ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకుంటామంటే ఇప్పటి నుంచి ఒక పాలసీ అనేది ఒక అగ్రిమెంట్. సో మనం ప్రీమియం కట్టి డబ్బులు కట్టి ఒక పాలసీ తీసుకుంటే చనిపోయిన తర్వాత ఆ ఫిక్స్డ్ డబ్బులు ఆ ఫ్యామిలీలో స్పౌస్ కానీ పిల్లలకు కానీ పనికొస్తుందనే ఉద్దేశంతో సాధారణంగా మనం ఇన్సూరెన్స్ తీసుకుంటాము. కానీ that is life insurance. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఎందుకు వచ్చిందంటే కోవిడ్ తర్వాత చాలా చేంజెస్ వచ్చాయి హెల్త్లో. కోవిడ్ తోటి చాలామంది చనిపోయారు, బ్రతికున్న వారిలో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. చాలా 60 సంవత్సరాల తర్వాత రావాల్సిన జబ్బులన్నీ 40 సంవత్సరాలు 30 సంవత్సరాలకే వచ్చేస్తున్నాయి. 20 సంవత్సరాల వాళ్ళకు కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అది మనం అసలు వినలేదు ఎప్పుడు. 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు దాటితేనే హార్ట్ అటాక్లు రావాలి, డయాలసిస్, కిడ్నీ ఫెయిల్ అవ్వాలి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే కోవిడ్ వల్ల 20 సంవత్సరాలు దాటితేనే అందరికీ బీపీలు పెరుగుతున్నాయి, షుగర్ వస్తుంది, కిడ్నీ ఫెయిల్ అవుతున్నాయి, యంగ్ డిసీజ్ బాగా ప్రోగ్రెస్ అవుతున్నాయి. డిసీజ్ సైడ్ నుంచి 60 సంవత్సరాలకు రావాల్సిన డిసీజ్ 30లోకే వచ్చేస్తున్నాయి. 30 సంవత్సరాలు బాగా ఫాస్ట్ అయిపోయింది. టెక్నాలజీ మనకు ఎట్లయితే పెరుగుతుందో, ఒక 20 సంవత్సరాల క్రితం అసలు ఎవరికి మనకు సెల్ ఫోన్స్ అనేవి ఉండేవి కావు. 20 సంవత్సరాల్లో హ్యూజ్ చేంజ్ అయింది టెక్నాలజీ వల్ల. అట్లాగే డిసీజులు కూడా బాగా అడ్వాన్స్ అయిపోయాయి. అయితే ఎవరైనా ఒక క్రానిక్ డిసీజ్ వచ్చిందనుకోండి, ఏదో ఒక పెద్ద డిసీజ్ వచ్చిందనుకోండి, పెద్ద డిసీజే కాదు కోవిడ్ వల్ల కూడా, కోవిడ్ తోటి 30 రోజులు ఒక పర్సన్ అపోలో హాస్పిటల్లో అడ్మిట్ అయితే బిల్ ఎంత అయిందో తెలుసా మీకు? 30 రోజులు అపోలో హాస్పిటల్లో కోవిడ్తో ఒక అతను ఒక రోజుకి 3 లక్షల బిల్ అవుతుంది. తర్వాత న్యూస్ పేపర్లో మీరు చూసే ఉంటారు, ఒక చిన్న బాబుకి మస్కులర్ డిస్ట్రోఫీ అనే జబ్బు కోసం 16 లక్షల ఇంజెక్షన్ కావాలి అని మన రెయిన్బో హాస్పిటల్ వాళ్ళు ఇచ్చారు. అది ఫస్ట్ది కాదు, సెకండ్ థర్డ్ది. సో 16 కోట్ల ఇంజెక్షన్ కావాలి. 16 కోట్లతోటి ఎవరైనా పెట్టుకోగలరా మనలాంటి వాళ్ళు? అసలు కోటి రూపాయలు కొత్త కొత్త టెక్నాలజీ వస్తుంది. ఆ కొత్త టెక్నాలజీ వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, క్లినికల్ సైడ్ ఇంప్రూవ్మెంట్ ఉంది. కానీ కాస్ట్ అయితే ఒక క్యాన్సర్ ట్రీట్మెంట్ అవ్వడానికి కాస్ట్ అయితే కనీసం మెట్రోస్లో హైదరాబాద్ లాంటి సిటీలో అయితే 50 లక్షల పైన పడుతుంది. కాబట్టి ఇండియాలో చాలా మందికి ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయ్యి, మన ఆయుష్మాన్ భారత్ స్టార్ట్ అయ్యి ఇప్పటికీ 5 సంవత్సరాలు అవుతుంది. ఆయుష్మాన్ భారత్ స్కీమ్ అనేది స్టార్ట్ అయ్యి 5 సంవత్సరాలు అయింది. సో అట్లా న్యూ ఇండియా అనేది కూడా గవర్నమెంట్ కంపెనీ. న్యూ ఇండియా కూడా మేము కూడా కనీసం ఒక 20 రకాల పాలసీలు ఇస్తున్నాము ఇండివిజువల్ బేసిస్లో కూడా. మాతో ఎవరైనా పాలసీ తీసుకుంటే ఆ తర్వాత హాస్పిటలైజేషన్ అయ్యే ఖర్చులన్నీ మేమే భరిస్తాము. హైదరాబాద్లో పోస్ట్ కోవిడ్ తర్వాత చాలా హాస్పిటల్ తయారయ్యాయి. చాలా hospitals with larger scale more than 1000 beds కంటే ఎక్కువ ఉండేవి అనేవి అసలు మనం అంతకుముందు వినలేదు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో 1000 బెడ్స్ హాస్పిటల్స్ పదుల సంఖ్యలో ఉన్నాయి, నాకు 1-2 కాదు, లైక్ అట్లా చాలా ఉన్నాయి. ఒక హాస్పిటల్ని స్టార్ట్ చేయాలంటే కూడా మెట్రో లాంటి సిటీస్లో ఒక బెడ్కి సంవత్సరానికి కోటి పైన అవుతుంది. కాబట్టి హాస్పిటల్ వాళ్ళు ఏం ఛార్జ్ చేస్తున్నారంటే వాళ్ళు ఏం దోచుకోవట్లేదు, దానికి అంత ఖర్చు అవుతుంది. టెక్నాలజీ వల్ల, టెక్నాలజికల్ అడ్వాన్సెస్ వల్ల హాస్పిటల్లో మంచి వైద్యం కావాలంటే ఖర్చు అవుతుంది. ఆ మంచి వైద్యంతో జనాల ఆరోగ్యాన్ని కాపాడొచ్చు. కానీ మన దేశంలో చాలామంది బీదలు. కాబట్టి బీదలకు మంచి వైద్యం అందించాలంటే మిడిల్లో ఉండటానికే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి బీదలయ్యే ఛాన్స్ నుంచి మేము తప్పించగలం. మాతో అగ్రిమెంట్ ఉండే కనుక ఆ అగ్రిమెంట్ ప్రకారం మీ ఖర్చులన్నీ ఇన్సూరెన్స్ కంపెనీ భరించగలదు. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది భారతదేశానికి అవసరం. ఇండియాకి హెల్త్ ఇన్సూరెన్స్, ఇండియాకే కాదు అసలు వరల్డ్కే హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం. ప్రపంచంలో చాలా దేశాల్లో ఇన్సూరెన్స్ మోడల్లోనే నడుస్తాయి. అమెరికా దగ్గర నుంచి డెవలప్డ్ యూరోప్ కంట్రీలన్నీ కూడా ఇన్సూరెన్స్ మోడల్లో నడుస్తాయి. ఇండియాకి కూడా ఇన్సూరెన్స్ అనేది అవసరం. ఎందుకంటే government expenditure and government hospital మనం వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోలేము. ఎప్పుడైనా వెళ్ళారు గవర్నమెంట్ హాస్పిటల్ హండ్రెడ్ ఉంటుంది. గవర్నమెంట్ సైడ్ హాస్పిటల్స్ అన్ని కూడా సరిగ్గా ఫండ్స్ ఉండవు మన దగ్గర, కాబట్టి ఓవర్ క్రౌడెడ్ ఉంటుంది. కాబట్టి దానికి ఆల్టర్నేట్ ఏంటంటే బెస్ట్ క్వాలిటీ ఉన్న హాస్పిటల్స్ చాలా ఉన్నాయి. కానీ ఆ క్వాలిటీ ఫ్రీగా ఏం రాదు. ఆ క్వాలిటీ కోసం హాస్పిటల్స్ కూడా ఖర్చు చేస్తాయి. దానిని భరించడానికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇంపార్టెంట్. సో హెల్త్ ఇన్సూరెన్స్ గురించి తెలుసుకుంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ ఫ్యామిలీస్ ఈ బర్డెన్ నుంచి, హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల అయ్యే బిల్స్ నుంచి కాపాడుకోవచ్చు.
సో ఈ విషయాల మీద మీరు ఆలోచించండి. తర్వాత న్యూ ఇండియా అనేది government company, government of India company, PSU public sector company కాబట్టి కస్టమర్ యొక్క ఇంటెన్షనే ఉంటుంది. మాకు లాసెస్ వచ్చినా కూడా మనం అగ్రి అయితే మాత్రం మనం అగ్రి అయింది పే చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటాము. సో అందరూ న్యూ ఇండియా తోటైనా సరే ఎనీ ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. Government of India as well as IRDA vision 2047 అని ఒకటి స్టార్ట్ చేశారు. 2047లో ఏముంది? 2047కి ఏమైనా ఇంపార్టెన్స్ ఉందా? 2047కి ఏమైనా ఇంపార్టెన్స్ ఉందా? ఎవరు చెప్తారు? ఈ సమయం ఇచ్చినందుకు మేడం ఇంకోసారి thanks చెప్తున్నాను. మీకు ఏమైనా ఈరోజు అయితే మేము ఉంటాము, ఏమైనా ఏ విధమైన డౌట్లు ఉన్నా అడగొచ్చు. మనం నెక్స్ట్ ప్రోగ్రామ్ ముందుకు వెళ్దాం.
క్రాంతిరేఖ, మేము న్యూ ఇండియా ఇన్సూరెన్స్లో హైదరాబాద్ నుంచి వచ్చాము. ఈరోజు కేవలం మీకోసమే మేము ఈ రోజంతా ఉంటాము. ఇందాక సార్ కదా వచ్చినప్పుడు తీసుకుందాము అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా చిన్న కొన్నాళ్ళు ఆగాల్సి వస్తుంది. మీకు ఈ రోజు డబ్బులు తీసుకుని ఈ రోజే కవర్ చేయబడకపోదు. కాబట్టి మీరు కానీ మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానీ ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో నలుగురికి చెప్పండి, మీరు తీసుకోండి.
హలో. హలో. నడుస్తుంది, అయిపోతుంది
దాన్ని బట్టి సార్ చెప్పినట్టు ఇందాక మనకి మనమే డబ్బులన్నీ నష్టపోయి ఆరోగ్యం కొనుక్కోవాల్సిన స్టేజ్లో ఉన్నాం కాబట్టి మనం తినే తిండి బాగాలేదు, ఏది మనకి అనుకూలంగా లేదు.
వచ్చేసి ఇంతనే 5 నిమిషాలు.
కాబట్టి ఆరోగ్యాన్ని ముందు prevention is better than cure.
లేడా?
So జబ్బు వచ్చిన తర్వాత చూసుకుందాము కాకుండా రెండు చేసుకోవాలి ముందు.
ఆడున్నావా? సరే సరే.
మొదట ఎలా తీసుకోవాలి?
10
ఫస్ట్ మీ లైఫ్ స్టైల్ మార్చుకోండి, మీ జీవన విధానాన్ని ముందు మనం మార్చుకుని ఆరోగ్యకరంగా ఉంటే జబ్బులకు కొంచెం దూరంగా ఉండొచ్చు.
సరే.
ఇంకొకటి రెండోది, ఇట్లా మీకోసం ఏర్పాటు చేయబడిన శిబిరాలకు రండి. మీ టెస్టులు మీరు చేయించుకుంటే మన శరీరంలో ఒక జబ్బు ఆ రోజు బయటపడిందంటే దానికి సంబంధించి కొన్ని సంవత్సరాల నుంచి మనం సఫర్ అవుతున్నాం అన్నట్టు మనకు తెలియదు అది. ఇట్లాంటి పరీక్షలు ఈ రోజు మీకోసం ఏర్పాటు చేయబడిన కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి.
మీరు ఎందుకు అడ్డం వస్తారు? లూకే మీకు అడ్డం వస్తారు ఎందుకు అట్లా?
బ్లడ్ టెస్ట్లు, ఈసీజీ తీయించుకోండి, 2D echo ఉంది, గైనకాలజిస్ట్ వస్తారు, లేడీస్ ఉన్నారు కాబట్టి మీకు ఇంకెటువంటి ఉన్నా కూడా డాక్టర్తో మాట్లాడి, మేమిద్దరం కూడా డాక్టర్ శ్యాము నేను ఈ రోజంతా మీతో ఉంటాం.
మంచిగా కుదురుతుంది. అరే అడ్డమే మాట్లాడుతుంది.
దత్తాత్రి గారు మెడికవర్ హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ ఆయన వచ్చున్నారు. ఆయన రెండు మాటలు మాట్లాడతారు.
Consultant physician.
sir కొంచెం స్కెచ్ తీసుకో, స్కెచ్ తీసుకో.
మనకి ఇన్సూరెన్స్ యొక్క బెనిఫిట్స్ ఏంటంటే, మనకి ఇప్పుడు ప్రజెంట్ డేస్లో ఏంటంటే హాస్పిటల్లో మనం అడ్మిట్ అయ్యాక మనం పే చేయాల్సిన బిల్స్ అమౌంట్ ఎక్కువ ఉంటుంది. అది ఎందుకు ట్రీట్మెంట్ కూడా మనము పెట్టాల్సిన ఎక్స్పెండిచర్ కూడా పెరుగుతుంది. సో దానివల్ల మనకి హాస్పిటల్ బిల్స్ ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. సో మనకు దాని గురించి మనము చిన్న వయసు నుంచే మనము ఎంత ఎర్లీగా మనము ఇన్సూరెన్స్ ఇనిషియేట్ చేసుకుంటే మనం కట్టాల్సిన పేమెంట్ కూడా, ప్రీమియం అమౌంట్ కూడా అంత తక్కువగా ఉంటుంది. తర్వాత మనకు ఎంత లేటుగా మనం ఇన్సూరెన్స్లో ఎంత లేటుగా మనము హాస్పిటల్లో అడ్మిట్ అవుతే కూడా మనకు అన్ని అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. అంటే మనం ఇనిషియల్గా తక్కువ అమౌంట్తో అడ్మిట్ అయినా తర్వాత మనకి over the time period మనకు ప్రీమియం కవరేజ్ కూడా ఎక్కువ వస్తుంది. సో అందుకని మనం ఎంత ఎర్లీగా ప్రీమియం ఇనిషియేట్ చేసుకుంటే అంత ఎక్కువ అడ్వాంటేజెస్ వస్తాయి. సో తర్వాత మనకు హాస్పిటల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే చాలా డిఫరెన్సెస్ తెలుస్తాయి. కానీ మీకు జనరల్ పాపులేషన్స్కి అయితే ఫస్ట్ నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, మీరు ఎంత తొందరగా ప్రీమియం ఇనిషియేట్ చేసుకుంటే, ఎంత తొందరగా ఇన్సూరెన్స్ తీసుకుంటే అంత బెటర్ మీకు. తర్వాత ఇక్కడైతే ఇప్పుడు మనము ఈ క్యాంపులో అయితే జనరల్ ఫిజిషియన్ ఉంటారు, కార్డియాలజిస్ట్ ఉంటారు, గైనకాలజీ, లేడీస్ సంబంధించిన జబ్బులు కూడా ఇప్పుడైతే ప్రజెంట్ చూస్తున్నారు. ఇంకేదైనా హాస్పిటల్
గైనకాలజిస్ట్ వచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రచనా కందగుత్తికర్. నేను ఒక గైనకాలజిస్ట్ని. So in general women health care గురించి కొన్ని స్టేజెస్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అనేది మనం అడోలసెంట్ హెల్త్ గురించి మాట్లాడదాం. అంటే 12-13 ఇయర్స్ అమ్మాయిలు. ఈ జనరేషన్లో ఎక్కువగా మెయిన్లీ ప్రాబ్లం వస్తుంది ఏంటంటే ఒబేసిటీ. చిన్నపిల్లలకి ఒబేసిటీ రావడము, ఓవర్ వెయిట్గా ఉండడము, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అంటే మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ చాలా వస్తున్నాయి. అంటే ప్రీవియస్లీ ఇది చాలా తక్కువ ఉండేది, ఇప్పుడు చాలా ఎక్కువ అవుతుంది. పీసీఓఎస్ అనేది చాలా డయాగ్నోసిస్ ఎక్కువ అవుతుంది. సో దీని మెయిన్ వ్యాక్సిన్ ఒకటి వచ్చింది. సో జనరల్లీ ఈ వ్యాక్సిన్ గురించి ఎక్కువ అవేర్నెస్ లేదు. మిగతా వ్యాక్సిన్స్ అన్ని అందరు పేరెంట్స్ కూడా ఇస్తున్నారు, కానీ ఈ వ్యాక్సిన్ అనేది ఎక్కువగా అవేర్నెస్ లేదు. సో ఇది అదే ఇయర్లో 14-15 ఇయర్స్ ఏజ్లో మనం ఈ వ్యాక్సిన్ కనుక ఇస్తే అది సర్వైకల్ క్యాన్సర్ నుంచి మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది. సో ఆ వ్యాక్సిన్ టిప్ కూడా ఒకటి. అంటే ముట్టుడు ఆగిపోయింది, దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఒక్కసారి ముట్టుడు ఆగిపోతే
నేను కార్డియాలజిస్ట్ని మెడికవర్ హాస్పిటల్లో. ఈ కార్డియాక్ ఇష్యూస్ అనేవి ముందు మెన్లో మోర్ కామన్గా ఉండేవి, ఫీమేల్స్లో లెస్ కామన్గా ఉండేవి. బట్ ఈ మధ్య పెద్ద జెండర్ డిఫరెన్సియేషన్ ఏం లేదు, ఫీమేల్స్లో కూడా కామన్ అయిపోయాయి because of our bad life style. Like మనకు ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది, సెడెంటరీ మోడ్ ఆఫ్ లైఫ్ ఎక్కువ అవ్వడం వల్ల, డైటరీ చేంజెస్ రావడం వల్ల ఉమెన్లో కూడా చిన్న ఏజ్లో మనము కార్డియాక్ ఇష్యూస్ అనేది చూస్తున్నాం. అండ్ పర్టిక్యులర్లీ ఈ నిజామాబాద్కి వచ్చినాక ఈ ఉమెన్ బీడీ వర్కర్స్లో కూడా కార్డియాక్ ఇష్యూస్ అనేవి చాలా వస్తున్నాయండి. సో ఈ క్యాంప్ని మీరు అందరూ ఉపయోగించుకొని, మనకి ఇక్కడ బేసిక్ టెస్ట్స్ ECG 2D available ఉన్నాయి. మీకు ఏమన్నా సమస్యలు ఉన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అండ్ ఏమి లేకపోయినా ఒక బేసిక్ కార్డియాక్ చెకప్ అయితే మీరు చేయించుకోండి. సో that ఏమైనా ప్రాబ్లం ఉంటే మనము ముందే కనిపెట్టుకుంటే ఈజీగా ట్రీట్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you.
ఒకవేళ ఏదైనా వాటిని అవాయిడ్ చేయాలంటే మనం ఏం చేయాలి, రాకుండా ఉండాలంటే ఈ సలహాలు సూచనలు మనందరం జాగ్రత్తగా అమలు పరచాలి గురించి చాలా తెలుసుకున్నాం ఇప్పుడు కొన్ని విషయాలన్నీ కూడాను. ఇప్పుడు ప్రస్తుతం ఇంకా శిబిరం స్టార్ట్ అవుతుంది. మీరందరూ పరీక్షలు ఒకరొకరుగా చేయించుకోవచ్చు. ఈ లోపల ఏంటంటే కొంచెం స్నాక్స్ సర్వ్ చేస్తారు.
హలో
తర్వాత మా ప్రొడక్ట్స్ గురించి కూడా కొంచెం చెప్తాము.
అన్న, ఇక్కడికి వచ్చిన మేడం అన్న మన సాయంత్రం టైం ఇస్తుంది, సాయంత్రం ఇస్తుంది టైము ఈవినింగ్.
మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎవరైనా చేయించుకోవాలి పాలసీలు అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటే పాలసీలు చేయించుకోవచ్చు.
కొద్దిగా బిజీలో ఉన్నాము, ఏమనుకోకండి, కొద్దిగా బిజీలో ఉన్నామని చెప్పేసి.
మాధురి గారు ఇప్పుడు ఆమె ప్రసంగిస్తారు.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మన మెప్మా ఆధ్వర్యంలో భారత్ పట్టణ సమైక్య ఈ మీటింగ్ సందర్భంలో న్యూ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మన దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ ఏవైతే ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఏవేవి కవరేజ్ అవుతా ఉన్నాయో అవన్నీ వాటి గురించి మనకి అవగాహన కల్పించడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి ఒకసారి మెప్మా తరఫున మేము నమస్కారం తెలియజేస్తాను. మరి ముఖ్యంగా మన శ్యామ్ సుందరి మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సో మన స్వయం సహాయక సంఘ సభ్యులకు ఇలాంటి అవకాశం ఇవ్వడం నిజంగా చాలా మంచి విషయము. సో మనకి ఏదైనా జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే, మనకి హెల్త్ బాగాలేనప్పుడు మనము హాస్పిటల్కి వెళ్తాం. సో అలాంటి అవసరం లేకుండా మన దగ్గరికే డాక్టర్స్ వచ్చి ఉన్నారు. సో కాబట్టి ఈ అవకాశాన్ని మీరు మంచిగా ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తూ ఉన్నాను. సో ఇందాక అంటే మన వీళ్ళందరూ ఎవరు అనేది కూడా కొంత ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది. అంటే మెప్మా అంటే ఏంటి, ఈ మహిళలంతా ఎవరు, ఎట్లా ఇక్కడికి వచ్చారు, ఏ విధంగా వీళ్ళని మనం గ్యాదర్ చేశాము అనేది కొంచెం చెప్పాలని అనుకుంటున్నాను. సో మెప్మా అని అంటే MEPMA, MEPMA, mission for elimination of poverty in municipal areas. So అంటే మన పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసం ఈ సంస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎలా అయితే పట్టణ ప్రాంతాల్లో సెర్ప్ అనేది ఉంటుందో, అక్కడ రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన చేయడానికి ఎలా సంస్థ నెలకొల్పబడిందో, పట్టణ ప్రాంతాలలో కూడా పేదలు ఉంటారు కాబట్టి సో వాళ్ళని కొంత మటుకు పేదరికం నుంచి పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ మెప్మా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా మన స్లమ్ ఏరియాస్లలో లేకపోతే రిమోట్ ఏరియాస్లలో ఉన్నటువంటి మహిళలందరినీ మనము గ్రూప్స్గా ఫామ్ చేయడం జరుగుతుంది. ఈ గ్రూపులలో ఉండడానికి అర్హతలు ఏంటంటే 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల ఉన్నటువంటి మహిళలు ఎవరైనా కానీ ఈ గ్రూప్లో చేరవచ్చు. ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో అంటే ఒక స్వయం సహాయక గ్రూప్లో 10 మంది వరకు సభ్యులు ఉంటారు. ఈ 10 మంది సభ్యులు కూడా వాళ్ళు ఇంటర్నల్గా పొదుపులు చేసుకుంటూ ఉంటారు. నెలకు ఒకసారి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి మహిళ వాళ్ళకి ఎంత అయితే సేవ్ చేయగలుగుతారు అంటే మినిమం మేము పెట్టుకుంది 100 రూపాయలు. సో 100 రూపాయల నుంచి 200 వరకు పొదుపులు చేసే మహిళలు కూడా ఉన్నారు. ఈ గ్రూప్లలో ఈ పొదుపులు చేసుకున్న తర్వాత వీళ్ళకి పొదుపులు ఆ గ్రూప్లో జమ అయినటువంటి ఆ పొదుపులని అప్పు రూపకంగా తీసుకోవడము, తిరిగి చెల్లించడము, ఇది అంత ప్రాక్టీస్ అయిన తర్వాత ఒక 6 నెలల తర్వాత వాళ్ళకి బ్యాంకుల నుంచి కూడా మేము లింకేజెస్ ఇప్పించడం జరుగుతూ ఉంది. బ్యాంకుల నుంచి ఆ గ్రూప్ పేరు మీద వాళ్ళు బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చినప్పుడు ఆ గ్రూప్లో మళ్ళీ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ 75,000 తీసుకొని దాన్ని మళ్ళీ తిరిగి కడతారు. ఈ 75,000 కట్టేసిన తర్వాత ఒక 1-1.5 ఇయర్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ రోజు 1 to 2 lakhs వరకు ఇస్తారు. 1 to 2 lakhs కూడా రీపేమెంట్ చేసిన తర్వాత 3 lakhs, 4 lakhs అట్లా దాన్ని పెంచుకుంటా వెళ్ళి ఇప్పుడు 10 to 15 lakhs తీసుకునే గ్రూప్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో మన నిజామాబాద్ పట్టణంలో దాదాపు 5200 మహిళా సంఘాలు ఉన్నాయి. సో ఈ 5000 మహిళా సంఘాలని మేము ఏరియా లెవెల్గా విభాగించి ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఫెడరేషన్ అంటూ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏరియా లెవెల్ ఫెడరేషన్లో 20 నుంచి 25 ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అందులో మళ్ళీ మెంబర్షిప్ తీసుకుంటారు. ఏరియా లెవెల్ ఫెడరేషన్స్ అన్నీ కూడా మేము mutual aided cooperative thrift and credit society 1995 act కింద వీటన్నిటిని కూడా మేము రిజిస్ట్రేషన్ చేశాము. సో ఈ 20 మెదులుకుంటారని భావిస్తున్నాను. Thank you.
India insurance ప్రధాన మండల కార్యాలయ అధికారిని శ్యామసుందరి నా పేరు. ఇక్కడ ఆర్మూర్ రోడ్లో శ్రీరామ గార్డెన్స్ ఎదురుగా ఈ కార్యాలయం పనిచేస్తున్నది. మేము అన్ని రకాల ఇన్సూరెన్స్ పాలసీలు ఇస్తాము. ఇది ఒక జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ. మేము ఈరోజు మెడికవర్ హాస్పిటల్స్తో కలిసి, అలాగే మా డాక్టర్లు హైదరాబాద్ నుంచి వచ్చిన డాక్టర్లు
డాక్టర్ క్రాంతి రేఖ అండి నా పేరు. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఈరోజు మేడం చెప్పినట్టు మెడికవర్ హాస్పిటల్ తరఫున, అంటే వాళ్ళతో కలిసి కొలాబరేషన్లో New India Assurance health camp organize చేస్తుంది. ఇక్కడ రకరకాల ఇన్వెస్టిగేషన్స్ అన్నీ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన మహిళలందరూ కూడా సక్రమంగా దాన్ని వినియోగించుకుని హెల్త్ యొక్క ప్రాధాన్యత దాన్ని తెలుసుకోవాలని మేము భావిస్తున్నాం.
కూడా స్వయం సహాయక బృందాల్ని ఈ సభకు అటెండ్ చేశారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తున్నాం మెడికవర్ హాస్పిటల్స్ ద్వారా. ఇది న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీ మరియు మెడికవర్ హాస్పిటల్స్ వాళ్ళు కలిసి చేస్తున్న ప్రోగ్రామ్.